Hi friends, welcome back to Paaru Naresh Recipes. ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ వచ్చేసి కేక్ అండి. ఈ న్యూ ఇయర్ స్పెషల్గా ఇలా కేక్ని ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి ఎంత సాఫ్ట్ స్పాంజీగా వచ్చిందో. అన్ని ఇంట్లో ఉన్న బేసిక్ ఇంగ్రీడియంట్స్తోనే ఈ స్పాంజ్ కేక్ రెడీ అయిపోతుంది. ఇది చేయడం కూడా చాలా సింపుల్ ప్రాసెస్. అన్ని ఇంట్లో ఉన్న వాటితోనే ఈ ఎగ్లెస్ స్పాంజ్ కేక్ని ఇంతకీ ఎలా చేయాలో ఇప్పుడు చూపిస్తాను. దీనికోసం ముందుగా కేక్ని సెట్ చేసుకోవడానికి ఇలా కేక్ టిన్ ఉంటే కేక్ టిన్ కానీ లేదా అడుగు ఫ్లాట్గా ఉండే ఏదైనా అల్యూమినియం గిన్నెని తీసుకోండి. ఇలా తీసుకొని అడుగున చుట్టూ ఆయిల్ అప్లై చేసి తీసుకొని దీనికి కొంచెం పొడి ఫ్లోని డస్ట్ చేసి తీసుకోవాలి. ఇలా డస్టింగ్ చేయడం వలన మనం చేసే కేక్ అడుగు బాగాన అతుక్కోకుండా వస్తుందన్నమాట. ఇప్పుడు ఈ గిన్నెని పక్కన పెట్టేసి నెక్స్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి ఒక అరకప్పు వరకు చక్కెర, అరకప్పు పెరుగు, ఒక పావు కప్పు వరకు రిఫైన్డ్ ఆయిల్ తీసుకోండి. అంటే ఎలాంటి ఫ్లేవర్ లేని సన్ఫ్లవర్ ఆయిల్ వాడుతున్నాను. సో ఈ చక్కెర, పెరుగు, ఆయిల్ ఈ మూడు కలిసేంత వరకు మిక్సర్తో కానీ లేదా ఫోర్క్ స్పూన్తో కానీ ఇలా క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు బాగా కలపాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా చక్కెర అంతా కరిగిపోయి ఇలా క్రీమీ టెక్స్చర్లోకి రావాలి. ఇలా వచ్చేంత వరకు బాగా కలిపాక ఇప్పుడు ఇలా ఒక జల్లెడ పెట్టేసుకొని దీంట్లోకి ఒక కప్పు వరకు మైదా పిండి తీసుకోండి. మీరు మైదా ప్లేస్లో ఇంకా హెల్తీగా చేయాలనుకుంటే గోధుమ పిండి అయినా వాడొచ్చు. అలాగే అర టీ స్పూన్ వరకు బేకింగ్ సోడా వాడుతున్నాను. ఇక్కడ బేకింగ్ పౌడర్ వాడట్లేనండి. అలాగే చిటికెడంత సాల్ట్ వేసి జల్లించండి. నేను ఇక్కడ బేకింగ్ పౌడర్ అస్సలు వాడట్లేదు. వాడకపోయినా కూడా కేక్ చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇలా జల్లించాక దీంట్లోకి మంచి ఫ్లేవర్ కోసం అర టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసి కలపండి. ఇలా విస్కర్తో కానీ లేదా విస్కర్ కూడా లేకపోతే ఫోర్క్ స్పూన్తో కలపండి. ఇలా అంతా కలిసేలా కలిపాక ఇప్పుడు ఇందులోకి ఒక పావు కప్పు వరకు బొంబాయి రవ్వ తీసుకోవాలి. ఇలా కొంచెం బొంబాయి రవ్వ వేయడం వలన మనం చేసే కేక్ అనేది చాలా ప్లఫీగా స్పాంజీగా వస్తుంది. అలాగే అరకప్పు వరకు కాచి చల్లారబెట్టిన పాలను తీసుకొని కొంచెం కొంచెం యాడ్ చేస్తూ కలపాలి. అంటే పాలని ఒకేసారి యాడ్ చేయకుండా ఇలా కొంచెం కొంచెం యాడ్ చేస్తూ కలుపుకుంటే మనకు కన్సిస్టెన్సీ అర్థమవుతుంది. సో మొత్తానికి ఇక్కడ మనం తీసుకున్న ఒక కప్పు మైదా పిండి క్వాంటిటీకి ఒక అరకప్పు పాలైతే కరెక్ట్గా సరిపోతాయి. ఇలా మొత్తం యాడ్ చేసి అంతా కలిసేలా బాగా వన్ డైరెక్షన్లోనే కలపండి. ఇలా వన్ డైరెక్షన్లోనే కలపడం వలన పిండిలో ఎయిర్ గ్యాప్స్ ఫామ్ అయి పిండి ప్లఫీగా రెడీ అవుతుంది. సో మొత్తానికి పిండి కన్సిస్టెన్సీ అనేది ఇలా రిబ్బన్ కన్సిస్టెన్సీలా రావాలి. ఇలా వస్తే మనకి కేక్ బ్యాటర్ అనేది కరెక్ట్గా ఉన్నట్లు. సో ఇలా కలిపిన పిండిని ఇప్పుడు కేక్ టిన్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇలా మొత్తం తీసుకున్నాక ఇప్పుడు ఈ గిన్నెని ఒక రెండు మూడు సార్లు ట్యాప్ చేయండి. ఇలా ట్యాప్ చేయడం వలన పిండిలో ఏమైనా ఎయిర్ గ్యాప్స్ ఉంటే రిమూవ్ అయిపోతాయి. ఇక్కడ నేను కేక్ టాపింగ్ పైన కొంచెం బాదం ముక్కలను కట్ చేసి వేస్తున్నాను. ఇవి కంప్లీట్లీ ఆప్షనల్ అండి, మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ప్లెయిన్గా కూడా చేసుకోవచ్చు, లేదా టూటీ ఫ్రూటీ ఇలా మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకోవచ్చు. సో ఇలా కేక్ టిన్ని రెడీ చేసుకున్నాక ఇప్పుడు ఈ కేక్ని బేక్ చేయడానికి మరో పక్కన స్టవ్ ఆన్ చేసి ఇలా వెడల్పాటి గిన్నె తీసుకోండి. ఇందులో స్టాండ్ పెట్టి ఈ గిన్నెని మీడియం ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు ప్రీహీట్ చేయండి. ఇలా ప్రీహీట్ అయిన గిన్నెలోకి స్లోగా మనం రెడీ చేసిన కేక్ టిన్ని పెట్టి మూతని మంచిగా కవర్ చేసి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ పాటు బేక్ చేయాలి.
చూడండి, నేను ఇక్కడ ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత ఒక టూత్ పిక్ని గుచ్చి చూస్తే పిండేం అతుక్కోకుండా వస్తే కేక్ పర్ఫెక్ట్గా బేక్ అయినట్లు. ఇన్ కేస్ పిండి అతుక్కున్నట్లుగా వస్తే ఇంకో ఐదు పది నిమిషాలు బేక్ చేసి తీసుకోవడమే. ఇప్పుడు ఈ కేక్ని కంప్లీట్గా చల్లారేంత వరకు పక్క నుంచి చల్లారాక చాకుతో ఎడ్జెస్ని ఇలా లైట్గా స్క్రేప్ చేసి వేరే ప్లేట్లోకి డిమోల్డ్ చేయడమే. చూడండి, ఇలా ఉల్టా వేసి కొంచెం ట్యాప్ చేసామంటే కేక్ ఈజీగా విడి వస్తుంది. చూడండి, కేక్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, చాలా స్పాంజీగా సాఫ్ట్గా వచ్చింది. ఇందులో మనం బేకింగ్ పౌడర్ తీసుకోకపోయినా కూడా కేక్ చక్కగా పొంగి ఇలా చాలా ప్లఫీగా వస్తుంది. చూడండి, మీకు ఇక్కడ కట్ చేసి కూడా చూపిస్తున్నాను. లోపల వరకు మంచిగా బేక్ అయి ఇలా స్పాంజీగా వస్తుంది. ఇది స్పాంజీగా రావడమే కాదు, టేస్ట్ కూడా చాలా బాగుంది. సో ఫ్రెండ్స్, మరి అన్ని ఇంట్లో ఉన్న బేసిక్ ఇంగ్రీడియంట్స్తోనే ఈ సింపుల్ కేక్ని మీరు ఓసారి ట్రై చేయండి. ఈ న్యూ ఇయర్కి కేక్ చేయాలనుకుంటే ఇలా సింపుల్గా చేసుకొని మీ న్యూ ఇయర్ని సెలబ్రేట్ చేసుకోండి. ఈ కేక్ రెసిపీ నచ్చితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది, ఈ టేస్ట్ మీకు ఎలా అనిపించింది అనే ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి. ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. Thanks for watching.